మేడగది మీరు దేవుని కలుసుకునే స్థలం. పంతొమ్మిది వందల యాభై మూడవ సంవత్సరం నుండి నేటి వరకు, అనగా గత డెబ్బై రెండు సంవత్సరాలుగా నిరాటంకంగా ప్రచురితమవుతూ మూడు తరాల ప్రజలను విశ్వాసంలో అనుదినము బలపరుస్తున్న ధ్యానాలు ఇప్పుడు యూట్యూబ్లో మీకోసం. వీక్షించండి, విశ్వాసంలో దినదినము వర్ధిల్లండి. ఈనాటి మేడగది ధ్యానాన్ని చదువుకుందాం. బుధవారం మార్చి ఐదు రెండు వేల ఇరవై ఐదు. అనుదిన అభ్యాసం. ఈనాటి ధ్యానాంశం అనుదిన అభ్యాసం. ఈనాటి వాక్య భాగంగా మత్తయి సువార్త ఏడవ అధ్యాయము ఇరవై నాలుగు నుండి ఇరవై ఏడు వచనాల వరకు చదవండి. ఈనాటి ముఖ్య వచనం: వాన కురిసెను, వరదలు వచ్చెను, గాలి విసిరి ఆ ఇంటి మీద కొట్టెను గాని దాని పునాది బండ మీద వేయబడిన గనుక అది పడలేదు. మత్తయి సువార్త ఏడవ అధ్యాయము ఇరవై ఐదవ వచనం. ఎక్సర్సైజ్ చేయడానికి ఉపయోగించే ఒక పరికరమును గురించిన ప్రకటనను నేను ఈ మధ్య టీవీలో చూశాను. దానిలో దృఢమైన కండరాలతో ఉన్న మోడల్స్ని చూపిస్తూ ఆ పరికరాన్ని కొని దానితో రోజుకి ఐదు నిమిషాలు చొప్పున వారంలో రెండు రోజులు ఎక్సర్సైజ్ చేస్తే చాలు, వారిలాంటి దృఢకాయాన్ని పొందవచ్చని వారు అభయమిస్తున్నారు. నేను గత పదిహేను సంవత్సరాలుగా రోజుకు రెండు గంటల చొప్పున వారంలో ఐదు రోజులు ఎక్సర్సైజ్ చేస్తున్నాను. దృఢమైన శరీరాన్ని పొందడానికి అతి త్వరగా పనిచేసే సులభమైన మార్గం లేదా అడ్డదారి ఏదీ లేదని నేనెరుగుదును. నేను విశ్వాసినైన క్రొత్తలో వారానికి ఒకసారి ఆదివారం నాడు చర్చికి వెళితే చాలు, నేను విశ్వాసంలో దృఢంగా తయారవుతానని భావించిన విషయాన్ని ఆ సంఘటన నాకు గుర్తు చేసింది. కానీ కొన్ని సంవత్సరాల పాటు ఆ విధంగా ఆదివారం మాత్రం ఆరాధనకు వెళుతున్నప్పటికీ నేను ఆశించిన ఫలితాన్ని చూడలేకపోయాను. నేనింకా ఇదివరకట్లానే ప్రవర్తించేవాణ్ణి. నాకు అంతంత మాత్రపు సంతోష సమాధానాలుండేవి. కష్ట సమయాల్లో నా విశ్వాసం వీగిపోయేది. అప్పుడు నేను బైబిల్ను శ్రద్ధగా చదవడం మొదలుపెట్టాను. దేవుడు నా కళ్ళు తెరిచాడు. నా విశ్వాసాన్ని నిర్మించుకోవడానికి కేవలం చర్చికి వెళ్ళడం చాలదు, అందుకు ప్రార్థన చేయడం, బైబిల్ చదివి దానిని ధ్యానం చేయడం మరియు క్రీస్తు యొక్క బోధనలను నా అనుదిన జీవితంలో ఆచరణలో పెట్టడం అనే అభ్యాసాన్ని ప్రతిరోజూ చేయాల్సి ఉందని గ్రహించాను.
పది సంవత్సరాల కంటే ఎక్కువగా ఈ విధంగా చేయడం వల్ల ఇప్పుడు నా ప్రవర్తన దైవభక్తికి తగినట్లుగా తయారైంది. ఇప్పుడు నేను సంతోషం, సమాధానంతో నింపబడి ఉన్నాను మరియు జీవిత తుఫానులను ఎదుర్కొని నిలబడగలుగుతున్నాను. నేటి ధ్యానం. ప్రతిరోజు విశ్వాసాన్ని అభ్యాసం చేసినప్పుడు మనం ఆధ్యాత్మికంగా బలంగా ఎదుగుతాం. ప్రార్థన. తండ్రి, మేము వాక్యమును వినువారముగా మాత్రమే కాక నీ వాక్యానుసారముగా ప్రవర్తించువారిగా ఉండుటకు మాకు సహాయం చేయుము. ఆమేన్. ప్రార్థనాంశం. ఒక క్రొత్త ఆధ్యాత్మిక అభ్యాసాన్ని ప్రారంభించిన వ్యక్తి తన అనుభవాన్ని ఈనాటి ధ్యానంగా మన కోసం వ్రాసి పంపినవారు George T Wilkerson, Maryland, America. Medagadi అనుదిన ధ్యానాలు మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోకండి. దేవుడు మిమ్మును దీవించునుగాక. ఆమేన్.